నమస్తే అండి, నేను doctor S R Vamsi Krishna, consultant physician and diabetologist, Healing Touch Hospital, near Clock Tower, Secunderabad. ఈరోజు మనం థైరాయిడ్ గురించి తెలుసుకుందాం. థైరాయిడ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ గురించి మనము తెలుసుకుందాం. యాక్చువల్గా ఫస్ట్ థైరాయిడ్ అంటే ఏంటి? థైరాయిడ్ అంటే ఒక బటర్ఫ్లై షేప్లో ఉన్న ఒక గ్రంథి. ఆ గ్రంథి మన బాడీలో కొన్ని హార్మోన్స్ని సిక్రెట్ చేస్తుంది. వాటినే మనం థైరాయిడ్ హార్మోన్స్ అంటాం. ఆ థైరాయిడ్ హార్మోన్స్ తక్కువ సిక్రెట్ అవ్వడం వల్ల వచ్చే కండిషన్ని హైపోథైరాయిడిజం అంటాం. థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువ సిక్రెట్ అవ్వడం వల్ల వచ్చే కండిషన్ని హైపర్ థైరాయిడిజం అంటాం. ఈ హైపోథైరాయిడిజం వల్ల హైపోథైరా హైపర్ థైరాయిడిజం వల్ల వచ్చే సమస్యలు ఏంటివో మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. హైపోథైరాయిడిజం లక్షణాలు ఎలాగా ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఈ హైపోథైరాయిడ్ బాధితులు ఏంటంటే కోల్డ్ ఇంటాలరెన్స్ అని అంటాం. కోల్డ్ ఇంటాలరెన్స్ అంటే చలికి తట్టుకోలేకపోవడం. చాలామందికి ఏంటంటే కొద్దిగా డిప్రెస్డ్గా ఉండడం, మూడ్ డిస్టర్బెన్సెస్ ఉండడము, ఇవన్నీ కామన్గా చూస్తూ ఉంటాం. ఇంకా ఫస్ట్ చూస్తూ ఉంటే పైనుంచి ఫస్ట్ హెయిర్ లాస్ అవ్వడము, లే కంటి చూపు ఎఫెక్ట్ అవ్వడము, తర్వాత మెడ పైన స్వెల్లింగ్ లాగా మనం చూసుకోవడము, గాయిటర్ అని అంటాం. తర్వాత హార్ట్కి వస్తే హార్ట్ రేట్ అనేది చాలా తక్కువగా ఉండడం, బ్రాడికార్డియా అంటాం. స్కిన్ వస్తే స్కిన్ పైన డ్రై స్కిన్ ఉండడము, కొద్దిగా టెంపరేచర్ ఎక్కువ ఉన్నట్టు అనిపించడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. చాలామంది ఫీమేల్స్లో అయితే ఇన్ఫర్టిలిటీ సమస్యలతో బ మనకు థైరాయిడ్ డిటెక్ట్ అవుతుంది. ఇన్ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా థైరాయిడ్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడాన్ని మనం ఇన్ఫర్టిలిటీ అంటాం. ఇన్ఫర్టిలిటీతో కూడా ప్రజెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా హైపోథైరాయిడిజం వల్ల వెయిట్ గెయిన్ ఎక్కువ ఉంటుంది. ఆకలి అనేది ఆకలి అనేది తక్కువ ఉంటుంది, కాకపోతే వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. దీన్ని మనం హైపోథైరాయిడిజం క్లాసికల్ ఫ్యూచర్ లాగా చెప్తామన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే స్వెల్లింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి, బాడీ మొత్తం స్వెల్లింగ్ లాగా ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఇంకా సివియర్ కాంప్లికేటెడ్ అయితే మిక్సోడిమా కోమా అంటాం, అంటే కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ హైపోథైరాయిడిజం ఫ్యూచర్స్. ఇప్పుడు హైపర్ థైరాయిడిజం ఫ్యూచర్స్ ఏంటో చూద్దాం. హైపర్ థైరాయిడిజం అని అంటే సేమ్ హైపోథైరాయిడిజంకి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంటాయన్నమాట సిమ్టమ్స్. అంటే యాంగ్జైటీ, ఓవర్ ఎగ్జైట్ అవ్వడము, తర్వాత ట్రెములెస్నెస్, చేతులు వనకడము, గుండె ఎక్కువ కొట్టుకోవడము, టాకికార్డియా. తర్వాత హెయిర్ లాస్ అనేది హైపోథైరాయిడిజంలో చూడొచ్చు, హైపర్ థైరాయిడిజంలో చూడొచ్చు. ఈ స్వెల్లింగ్, ఈ థైరాయిడ్ స్వెల్లింగ్ అనేది, గాయిటర్ అనేది హైపో హైపోలో చూడొచ్చు, హైపర్ థైరాయిడిజంలో చూడొచ్చు. దాని తర్వాత ఇవి మెయిన్గా మనము చూసే సిమ్టమ్స్. కాంప్లికేట్ అయినప్పుడు థైరోటాక్సికో థైరోటాక్సికోసిస్ అని అంటాము, అలా కూడా ప్రజెంట్ అవుతారు. నార్మల్గా బేసికల్లీ ఈ హైపోథైరాయిడిజం వాళ్ళు గుండె ఎక్కువ హార్ట్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండి ఎక్కువ హార్ట్ కొట్టుకోవడము, తర్వాత అరిథిమియాస్ ఇవన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం మనం ఈ హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం డిటెక్ట్ చేయడం ఎలా? సింపుల్ టెస్ట్ అండి. ఒక థైరాయిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ ఉంటుంది. ఆ థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేపిస్తే మనకు అది హైపోథైరాయిడిజమా హైపర్ థైరాయిడిజమా అనేది తెలుసుకోవచ్చు. ఈ పైన పైన చెప్పిన సిమ్టమ్స్తో పాటు మనకు సిమ్టమ్స్ అన్నీ ఉండాల్సిన అవసరం లేదండి. ఒకటి రెండు ఉన్నా కానీ మనం ఈ టెస్ట్ చేపిస్తే మనకు డిటెక్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. హైపోథైరాయిడిజంలో ఏమవుతుందంటే ఈ టీఎస్హెచ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. హైపర్ థైరాయిడిజంలో ఏంటంటే టీఎస్హెచ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఆ థైరాయిడ్ ప్రొఫైల్ చేపిస్తే మనకు అది హైపోథైరాయిడిజమా హైపర్ థైరాయిడిజమా కనుక్కొని దానికి తగిన విధంగా మనం ట్రీట్మెంట్ వాడుకుంటే మనం ఈ కాంప్లికేషన్స్, ఈ సిమ్టమ్స్ అన్నిటిని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది క్వశ్చన్ ఏమేస్తూ ఉంటారంటే, ఒక్కసారి థైరాయిడ్ డిటెక్ట్ అయిన తర్వాత మనం జీవితాంతం మందులు వాడాలా? అవునండి, హైపోథైరాయిడిజం ఒక్కసారి డిటెక్ట్ అయిందని అంటే మాత్రం జీవితాంతం మందులు వాడాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఒక్కసారి మీరు వాడలేదంటే మాత్రం గుండె పైన ఎఫెక్ట్ అయ్యి తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆల్టర్డ్ మూడ్ బిహేవియర్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఈ హైపర్ థైరాయిడిజం అనేది అలా ఉండదండి. హైపర్ థైరాయిడిజంకి మనం యాంటీ థైరాయిడ్ మెడికేషన్స్ అంటాం. అవి ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మంత్స్ లేదు అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు ట్రీట్మెంట్స్ వాడుకుంటే ఈ థైరాయిడ్ అనేది కంట్రోల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఈ ట్యాబ్లెట్స్తో కంట్రోల్ లేదు అంటే కొంతమందికి రేడియేషన్ కానీ సర్జరీ కానీ అవకాశం ఉండొచ్చు. మనం మనం ఇవన్నీ చెప్పుకున్నాము. అసలు the hypothyroidism hyper thyroidism రావడానికి గల కారణాలు ఏంటి? ఫస్ట్ హైపోథైరాయిడిజం నార్మల్గా ఏంటంటే అయోడిన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అయోడిన్ డెఫిషియన్సీ ఒకటే కాకుండా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ మోస్ట్ కామన్గా మనం చూసేవి auto immune disorder. Auto immune disorder అని అంటే ఏంటి అంటే ఈ థైరాయిడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఎగెన్స్ట్గా మన బాడీలో యాంటీబాడీస్ డెవలప్ అవ్వడం వల్ల ఈ థైరాయిడ్ సెల్స్ అనేవి డిస్ట్రక్ట్ అయిపోతాయి అన్నమాట. డిస్ట్రక్ట్ అయిపోవడం వల్ల ఆ థైరాయిడ్ హార్మోన్ ఏదైతే నార్మల్గా రిలీజ్ అవ్వాలో అది నార్మల్ కన్నా తక్కువ రిలీజ్ అవ్వడం వల్ల ఈ హైపోథైరాయిడిజం ఫీచర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా ఏ కారణాల వల్ల వస్తూ ఉంటాయి అని అంటే ఇప్పుడు మనకు కొంతమంది ఏంటంటే క్యాన్సర్ ఉంటుంది, ఏదో ఒక క్యాన్సర్కి రేడియేషన్ ఇస్తూ ఉంటారు. రేడియేషన్ ఇచ్చినప్పుడు ఆ థైరాయిడ్ గ్రంథిలో ఉన్న సెల్స్ ఏవైనా డిస్ట్రక్ట్ అయిపోతే హైపోథైరాయిడిజంలో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొంతమందికి ఏంటంటే సర్జరీస్, ఆ థైరాయిడ్ సర్జరీస్ అట్లా ఏమన్నా చేయించినప్పుడు లైఫ్ లాంగ్ మనం థైరాయిడ్ రిప్లేస్మెంట్ అనేది చేయాల్సిన అవసరం పడుతుంది. ఇది హైపోథైరాయిడిజంకి వచ్చే రీజన్స్. హైపర్ థైరాయిడిజం అని అంటే అది కూడా ఆటో ఇమ్యూనే ఉండొచ్చు. హై ఆటో ఇమ్యూన్లో అది థైరాయిడ్ అనేది ఎక్కువ పనిచేయడం వల్ల మనకు హైపర్ థైరాయిడిజం ఫీచర్స్ అనేవి వస్తూ ఉంటాయి. Thank you.